నెమలి ఈకలు, నెమలి కన్నులు అంటే ఈ నెమలి ఈక పొడవుగా ఉంటుంది, దాని కన్ను చిగురు భాగంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క నెమలి కన్ను ఇంటిలో పెట్టుకుంటే ఏమాత్రము దోషము కాదు అని, మంచి ఫలితాలే ఇస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే ఈ నెమలి ఈక ఎలాంటి నెమలి ఈక తెచ్చుకోవాలి అనేది మనం చాలా ముఖ్యంగా గమనించాలి. నెమలిని పట్టుకొని దాని ఈకను ఊడతీసి కానీ, లేదా నెమలిని వధించి దాని ఈకను తెచ్చి కానీ ఇంటిలో పెడితే చాలా దోషం కలుగుతుంది. అయితే మరి ఎలాంటి నెమలి ఈక తేవాలి అంటే, నెమలి నాట్యం చేస్తున్నప్పుడు దాని అంతటా అది ఈకలు ఊడి పడుతూ ఉంటాయి. అలా నెమలి నాట్యము చేస్తున్నప్పుడు ఊడిపడినటువంటి నెమలి ఈకలను తెచ్చి ఇంటిలో పెట్టుకోవడం శుభ ఫలితాలనే ఇస్తుంది.